విద్యుత్ షార్ట్ సర్క్యూట్. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలం మేడాపిలో రజక్ అనే వ్యక్తి ఇంట్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ జరిగింది. 1,50,000 రూపాయల నగదుతో పాటు ఫ్రిడ్జు, బీరువా, నిత్యావసర వస్తువులు పూర్తిగా తగలబడిపోయాయి.
పొద్దున వచ్చి రైలు దాకా వచ్చారు సార్ ఆడపిల్లలు. ఒంగోలు వాళ్ళు, ఒంగోలు నుంచి రావద్దు. ఆ ముసలాయనకు ముసలామెకి ఇద్దరికి బాగలేక హాస్పిటల్కి వెళ్ళారు సార్.
ఏమన్నా వీడియోలు తీసుకున్నారా మీరు వచ్చినాక?
వీడియో రాత్రి తీసినవి ఉన్నాయి సార్.
ఏమైనా వీడియో తీసుకున్నారా? పగలు వచ్చినప్పుడు తీసిన ఏమైనా ఉన్నాయా?
పగలు ఇవన్నీ ఉన్నాయి సార్.
ఆయన పెట్టి ఆయన పెడతా.
అదే వాటిలలో కూడా ప్రాబ్లం అనుకుంటా సార్.
అది చూడండి సార్.
బయట కూడా చూస్తారు వాళ్ళు, ఇవన్నీ బయట ఎత్తురు.
ఇంకా చాలా పడేసాను.
లైన్ మ్యాన్ చెప్పిరా?
లైన్ మ్యాన్ కూడా ఇంతవరకు రాకపోయింది మాకు దగ్గర.
వాళ్ళు ఫోన్ చేయొచ్చుగా.
ఈఆర్ఓ మేడం వచ్చింది సార్.
Line man.
ERO madam ఇంటికి వచ్చింది.
కరెంట్ ఆయన.
కరెంట్ ఆయన మరి జిమ్మా జిమ్మా గారు చెప్పలే?
చెప్పాలి కదమ్మా.
జిమ్మా గారు చెప్పాలి. ఆడపిల్లలు సార్.
సరే చేసిండు.
నెంబర్లు లేవు.
కొంచెం చేసి.